సీఎం జగన్ ను సారాయి ఇసుక వ్యాపారిగా అభివర్ణిస్తూ తీవ్ర స్థాయిలో మాటలు దాడి చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. వైసీపీ నుంచి ఏపీని కాపాడుకోవాలని ఆయన అన్నారు. అనకాపల్లిలో నిర్వహించిన వారాహి విజయభేరి సభలో పవన్ కళ్యాణ్ ఈ కామెంట్స్ చేశారు. సభకు వచ్చే ముందు అనకాపల్లిలో ర్యాలీ నిర్వహించారు.
అమ్మి నాన్న గొంతును తడిపి సారా నిషేధిస్తామని చెప్పి దాదాపు 1,00,000 రూపాయల కోట్లు ఈ రోజున నాన్న గొంతులో సారా పోసి సంపాదించాడు. ఆ ముఖ్యమంత్రి కాదు అతను, ఒక సారా వ్యాపారి అతను. ముఖ్యమంత్రి కాదు అతను, ఒక ఇసుక వ్యాపారి. ముఖ్యమంత్రి కాదు అతను, ఒక మనకి ల్యాండ్ని దోచే ఒక స్కామ్స్టర్ అతను.
anakapalli అంటే ఒకప్పుడు బెల్లం గుర్తొచ్చేదని, ఇప్పుడు కోడిగుడ్డు గురించే అందరూ చెప్పుకుంటున్నారంటూ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఉద్దేశించి పరోక్ష విమర్శలు చేశారు. తనకు పదవులు ముఖ్యం కాదని ఏపీ అభివృద్ధే ముఖ్యమని చెప్పుకొచ్చారు. ఒకవేళ పదవే కావాలనుకుంటే ప్రధాని మోదీ ఎప్పుడో ఇచ్చేవారని తెలిపారు. తన ఒక్కడి ప్రయోజనాల కోసం రాజకీయాల్లోకి రాలేదన్నారు పవన్.
బెల్లం, anakapalli బెల్లం అని anakapalli కోడిగుడ్డు ఈ మధ్యన వింటా ఉన్నాం. కోడి గుడ్డు పెట్టింది, ఇంకా బతుకుతా ఉంది. ఈ వైసీపీ కోడి ఒక డిప్యూటీ సీఎంనిచ్చింది, 5 పోర్ట్ఫోలియోలకు మంత్రినిచ్చింది, ఒక విప్నిచ్చింది, కానీ ఒక కిలోమీటర్ రోడ్డు వేయలేకపోయింది.